హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే దసరా నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఏడో రోజు 108 ప్రదక్షిణలు అయితే చేయడానికి వెళ్తాను. అవి ఎందుకు ఏంటిది అనేది మీకు ముందు ముందు చెప్తూ ఉంటానండి. అయితే నేను ఇప్పుడు ప్రత్యేకంగా అనేది నేనేం వెళ్తలేదు, 10 సంవత్సరాలు పెట్టి వెళ్తున్నాను. 10 సంవత్సరాలు పెట్టి కూడా నేను చేస్తున్నానండి. 10 సంవత్సరాలు పెట్టి కూడా కుదిరినప్పుడు మటుకి వదిలేస్తాను, కుదిరినప్పుడు మటుకి చక్కగా నవరాత్రుల్లో ఖచ్చితంగా ఏడో రోజు కూడా అమ్మవారు మహాకాళి అమ్మవారు అవతారం ఉంటుంది ఆ రోజున. ఆ రోజున వెళ్ళి 108 ప్రదక్షిణలు అయితే చేస్తాను. ఈ సంవత్సరం మనకి 11 రోజులు అయితే వచ్చినాయి కదండి అమ్మవారి నవరాత్రులు. అయితే ఏడో రోజు వచ్చేసి ఆదివారం వచ్చింది. ఆదివారం రోజు నేను పొద్దున్నే 4ంటికి లేసాను. 4ంటికి లేసి ఇంట్లో పనులన్నీ అవజేసుకొని 6:30కి అయితే దీపారాధన చేసేసానండి. ఇంట్లో దీపారాధన చేసుకొని ఇక నేను బయలుదేరుతున్నాను. మా ఊర్లో 8:30కు బస్సు ఉంది, బస్సుకి అయితే వెళ్ళాలి. బస్సుకి వెళ్ళి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి నేను ప్రదక్షిణలు అయితే చేయాలి. ఇప్పుడు ఈ శనగలు వచ్చేసరికి నేను 108 శనగలు అయితే నానబెట్టుకున్నానండి. నైటు నానబెట్టుకొని ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి దగ్గరకు ప్రదక్షిణకి ఒక్కొక్క శనగ అనేది అమ్మవారి ముందు పెట్టడం కోసం అలా నానబెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనం లెక్క పెట్టుకోవాలంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. అందుకని చెప్పి అదే శనగలు కానీ పువ్వులు కానీ ఏవైనా 108 అని లెక్క పెట్టుకొని మనం తీసుకెళ్ళి అమ్మవారి ప్రదక్షిణ అయినప్పుడల్లా అమ్మవారి దగ్గర పెట్టుకుంటూ ఉంటే మనకి ప్రదక్షిణ పూర్తయినట్టు ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉండిద్ది. అంటే లెక్క పెట్టుకోవడం ఇబ్బంది అయిద్దని చెప్పి నేను అలా శనగలు అనేది నానబెట్టుకుని అమ్మవారి కాడికి తీసుకెళ్తున్నానండి. ఇక నేను పొద్దున్నే టీ కూడా పెట్టేసుకొని టీ తాగాను. ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నాను కదండి, అసలు టీ కూడా తాగకుండా వెళ్ళాలంటే అసలు వెళ్ళలేను, చేయలేను కూడా. అందుకని చెప్పి నేను టిఫిన్ కూడా అది ఏం తినకుండా పొద్దున్న నుంచి అసలు ఏం తినలేదు. తినకుండా ఒక టీ అయితే తాగాను. టీ తాగి ఇక నేనైతే బయలుదేరాను. అమ్మవారికి పసుపు, కుంకుమ, దీపారాధన చేయడానికి నూనె, ప్రమిద అన్నీ తీసుకొని కొబ్బరికాయ అన్నీ తీసుకొని బయలుదేరుతున్నానండి. ఇక బయలుదేరే ముందు నేను మా ఇంటి తులసమ్మకి అయితే దండం పెట్టుకొని వెళ్తున్నాను. నేను ఎక్కడికి బయలుదేరి వెళ్ళినానండి, ఊరికైనా ఎక్కడికన్నా వెళ్ళనివ్వండి, తులసమ్మకి దండం పెట్టుకొని నేను బయలుదేరుతాను. నాకైతే అదొక సెంటిమెంటు. నాకు వెళ్ళిన పని కూడా అంతా సక్సెస్ అయిద్దండి. అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్తాను కంపల్సరీ. ఇక నేనైతే ఇప్పుడు బస్సు ఎక్కి బయలుదేరానండి.
గుడి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ గుడి వచ్చేసి మనం గుంటూరు వెళ్ళే దారిలో ఏటుకూరు అని వచ్చింది. ఏటుకూరు పక్కనే, రోడ్డు పక్కనే కనకదుర్గమ్మ తల్లి గుడి అయితే ఉండిద్దండి. మనం బస్సులో వెళ్తుంటే కూడా కనపడిద్ది, మీ అందరికీ తెలిసిందే. అంటే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు, తెలియదని కాదండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నాను. ఇక అదండి. ఇక నేనైతే ఇక అక్కడ బస్సు దిగి రోడ్డు ఎమ్మటే కదండి గుడి. ఇక అక్కడ కాళ్ళవి కడుక్కొని లోపలికి, అంటే గుళ్ళోకి లోపలికి వెళ్ళి కాళ్ళవి కడుక్కొని ఇక అమ్మవారి కాడికి అయితే వెళ్తున్నాను. వెళ్ళి దీపారాధన అయితే చేస్తున్నానండి. ముందు వెళ్ళంగానే లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకొని అప్పుడే హారతి ఇస్తున్నారండి. హారతి తీసుకొని బయటకు వచ్చాను. బయటకు వచ్చి ఇక నేను తీసుకెళ్ళిన పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇక నేను ఇక్కడ నూనె కూడా తీసుకెళ్ళాను. ప్రవిధి కూడా ఇంట్లోదే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఇక ఇక్కడ దీపారాధన చేస్తున్నాను. గాలి అయితే బాగా తగులుతుందండి. ఇక అయితే ఇక ఇక్కడ దీపారాధన చేసినాక నేను తీసుకెళ్ళిన పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, పువ్వులు అన్నీ పంతులు గారికి అయితే ఇచ్చాను. అయితే ఒక ప్లేట్ పట్టారు. లోపలికి వెళ్ళంగానే ప్లేటు, ఒక పెద్ద ప్లేట్ చూపిస్తే ఆ ప్లేట్లో ఇవి మొత్తం పెట్టాను అనమాట. అమ్మవారికి పసుపు, కుంకుమ, మళ్ళీ పువ్వులు, నేను తీసుకెళ్ళిన కొబ్బరికాయ ఇవన్నీ పెట్టానండి. అక్కడ పెట్టినాక ఇక పూజ చేశారు. చేసినాక ఇక నేను ప్రదక్షిణలు చేయటానికి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రదక్షిణలు చేసి నేను అమ్మవారి దర్శనం చేసుకుని హారతి తీసుకొని ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేశాను. చూడండి, అమ్మవారిని మీకు చక్కగా కనపడుతుంది ఇక్కడ. అమ్మవారి దర్శనం చూసారు ఎంత బాగుందో. నేను ఇక్కడ వాళ్ళని అడిగే వీడియో తీశానండి, సాటుగా అయితే ఏం తీయలేదు. అయితే ఫోటో కానీ వీడియో కానీ తీసుకోవచ్చా అని నేను అడిగాను. ముందుగానే అడిగానండి. కొంతమంది ఒప్పుకోరు కదా, ఊరుకోరు కూడా, అందుకని చెప్పి ముందుగానే అడిగాను. అడిగితే తీసుకోవచ్చమ్మా, ఇబ్బంది లేదన్నారు. ఎందుకు ధైర్యం చేశానంటేనండి, నాకన్నా ముందు ఉన్నవాళ్ళు ఫోటోలు అయ్యి దగ్గరుండి తీసుకుంటున్నారు. పంతులు గారు కూడా అక్కడే ఉన్నారు, అయినా కానీ దగ్గరుండి తీసుకుంటున్నారు. అందుకని చెప్పి నేను కూడా అడిగానండి, వీడియో కానీ ఫోటో కానీ తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చమ్మా అన్నారు. అందుకని అంత ధైర్యంగా నేను అమ్మవారిని అయితే తీసానండి, లేకుంటే తీసేదాన్ని కాదు. ఇక నేనైతే అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని, అమ్మ నాకు ధైర్యం అంటే నేను 108 ప్రదక్షిణలు చేసే శక్తి నాకు ఇవ్వు తల్లి అని చెప్పి దండం పెట్టుకొని నేను తీసుకెళ్ళి శనగలు ఉండే కదండి, ఆ శనగలు తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రదక్షిణకి అమ్మవారి ముందుకు రాగానే ఇక అమ్మవారి ముందు పెట్టకుండా ప్రదక్షిణలు 108 చేశాను. పొద్దున్నే వెళ్ళంగానే నేను 8:30 బస్సుకి వెళ్ళానండి. స్టార్ట్ చేసేటప్పుడైతే నేను టైం అయితే చూడలేదు, చూడకుండా అయితే నేను చెప్పలేను. టైం అయితే చూడలేదు స్టార్ట్ చేసినప్పుడు, ఎందుకంటే నేను లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడ దీపారాధన చేసుకుని అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చి పువ్వులు ఇచ్చి నేను ప్రదక్షిణ స్టార్ట్ చేయాలన్న అడవుల్లో ఉండాను. కానీ నేను ఈ టైం అదంతా చూసుకోలేదనమాట. మరి వీడియో అది ఎవరు తీశారో అని మీకు డౌట్ రావచ్చు. వీడియో వచ్చేసి మా అమ్మాయి తీసిందండి. అమ్మాయి నేను ఇద్దరం వెళ్ళాం గుడికి. అమ్మాయి అయితే కాసేపు కూర్చుంది, కూర్చున్నప్పుడు వీడియో తీసింది. తర్వాత మళ్ళీ నా ఎమ్మటే ప్రదక్షిణలకైతే తిరిగింది. పిల్లలైతే అంతసేపు 108 ప్రదక్షిణలు చేయాలంటే చేయలేరు కదండి.
నేను చేసే పూజ అయినా ప్రదక్షిణలైనా నా పిల్లల కోసమే. నేను చేసేది నా పిల్లలకు రావాలనే నేను కోరుకుంటాను. అదండి. ఇక అయితే ఇక ఇప్పుడు నేను ఎందుకు ప్రదక్షిణలు చేస్తున్నాను, ఏంటిది అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. అయితే దసరా అప్పుడు నవరాత్రుల్లో మనకి 9 రోజులు, ఎప్పుడు 9 రోజులు వస్తాయి కదండి. ఈసారి 11 రోజులు వచ్చినాయి. అయితే ఇంట్లో మామూలుగా దీపారాధన చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం పీఠకం పెట్టుకుందాం అనుకున్నా, నాకు కుదరలేదు. కుదరపోయేసరికి ఇక నేను మామూలుగా పీఠకం పెట్టినా పెట్టకపోయినా నేనైతే దసరా అప్పుడు నవరాత్రుల్లో ఏడో రోజు ప్రత్యేకంగా గుడికైతే వస్తానండి. గుడికి వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తాను. అయితే ఎందుకు చేస్తున్నాను ఏంటిదని చెప్తానండి. అయితే నాకు ఒకసారి తెలంగాణలో ఉన్నప్పుడు ఒకళ్ళైతే చెప్పారండి. నాకు చెప్పితే వాళ్ళు ప్రదక్షిణలు చేశారనమాట. ఆ సంవత్సరం నేను చేయలేదు, చేశారు. చేసినాక ఒకటి మనసులో అనుకొని అమ్మవారిని కోరుకొని అమ్మవారికి గుడి చుట్టూరు 108 ప్రదక్షిణలు చేస్తే అమ్మవారు అనుకున్నది మనకి అయ్యిద్ది అని చెప్పి అన్నారు. సరేనా, నా సంవత్సరం పోయింది. అయిపోయినాక మళ్ళీ వచ్చే సంవత్సరంలో నేనైతే అనుకున్నానండి. అనుకొని ఒక కోరిక అయితే కోరుకున్నా. కోరిక కోరుకున్నదైతే చెప్పకూడదు అంటారు కదా, అందుకే చెప్పట్లేదు. అనుకున్నాను. అనుకున్నాక నాకైతే నెరవేరిందండి. నెరవేరింది మనసులో అనుకొని నేను అమ్మవారికి దండం పెట్టుకొని నేను 108 ప్రదక్షిణలు చేసే శక్తి నాకు ఈ తల్లి అని చెప్పి 108 ప్రదక్షిణలు చేసి ఆ కోరిక కోరుకున్నాను. నాకు ఆ కోరిక నెరవేరిందండి. అప్పటి నుంచి కూడా నేను ఈ ప్రదక్షిణలు చేయటం మొదలుపెట్టి కూడా 10 సంవత్సరాలు పెట్టి చేస్తున్నాను. 10 సంవత్సరాలు పెట్టి నాకు నమ్మకం అనమాట. ఏదైనా మనం చెయ్యాలి అనుకున్నప్పుడు మనసులో నమ్మకం ఉండాలండి. మనసులో నమ్మకం లేకుండా పైకి నటియటం అనేది ఉండకూడదు. అమ్మవారి మీద నమ్మకం ఉండాలండి. నమ్మకం ఉంటేనే ఏదైనా చేయగలుగుతాము. నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను 108 ప్రదక్షిణలు అనేది పూర్తి చేయగలుగుతున్నాను. భగవంతుడికి మనకి ఎప్పుడు ఏమి ఇయ్యాలో భగవంతుడికి అన్నీ తెలుసండి. అన్నీ తెలుసు. మనకి ఎప్పుడు ఇయ్యాలో అప్పుడే ఇస్తాడు. మనం ఏదేదో కోరుకొని ఏదేదో పెద్దోళ్ళు అయిపోవాలన్న కోరికల మటుకు కాదు. గుళ్ళో అమ్మవారి చండీ హోమం అయితే జరుగుతుందండి, చూడండి.
ఓం శిఖిధ్వజాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ స్వాహా. ఓం శిఖిధ్వజాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ స్వాహా. ఓం శిఖిధ్వజాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ స్వాహా. ఓం శిఖిధ్వజాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ స్వాహా. ఓం తథాస్తు. ఓం దుర్గాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి. అందరూ చెప్పుకుంటూ వేస్తూ ఉంటే ఫలితం వస్తుంది. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో హోమం అయితే జరుగుతుందండి. నేను ప్రదక్షిణలు చేసినంతసేపు మంత్రాలెంట హోమం అయితే మంత్రాలు ఇంట ప్రదక్షిణలు అయితే చేశాను. నిజంగా అండి, మనసు అయితే ఎంత ప్రశాంతంగా అనిపించిందండి నాకు. పొద్దున్న 8:30కి వెళ్ళాను, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి నాకు 2 అయింది. నేను గుళ్ళో ఎంతసేపు కూర్చున్నానండి, గంట 2 గంటలు కూర్చున్నాను. అంత ప్రశాంతంగా అనిపించింది నాకైతే. నేను చుట్టూరు అమ్మవారి ప్రదక్షిణలు చేస్తా కూడా ఈ మంత్రాలు ఇంట అమ్మవారి నామం జపిస్తా 108 సార్లు కూడా అమ్మవారి జప అంటే అమ్మవారి నామం జపిస్తా అమ్మవారిని తలుచుకుంటా నేను ఇక చుట్టూరు తిరుగుతా ఆ మంత్రాలు ఇంటా చేశాను ప్రదక్షిణలు అయితే. నిజంగానే ఎంత మనసు ప్రశాంతంగా అనిపించిందండి. ఈసారి అయితే నాకు ఎందుకో తెలీదు, మీరు ఏమన్నా అనుకోండి, నాకు అంత కష్టం అనిపించలేదు 108 ప్రదక్షిణలు కూడా. నాకు ఈ ప్రదక్షిణలన్నీ అయిపోయేసరికి 11:26 సెకండ్లు అయితే అయ్యింది. ఇక్కడ టైం కూడా చూపెడుతున్నా చూడండి, అమ్మ ఇక్కడ టైం కూడా చూపించింది నా ప్రదక్షిణలు అయిపోయేసరికి. ప్రదక్షిణలన్నీ అయిపోయినాక మళ్ళీ నేను గుళ్ళోకి లోపలికి వచ్చాను. గుళ్ళోకి లోపలికి వచ్చేసరికి జనం చాలామంది ఉన్నారండి లోపల, అందుకే గడప ఇవతల కనబడుతున్నా మీకు. ఇక నేను అక్కడే నుంచొని, అమ్మ నాకు ఇంత శక్తిని ఇచ్చావు, ప్రదక్షిణలు అయితే చేశాను చక్కగా. నవరాత్రుల్లో ప్రతి సంవత్సరం ఏడో రోజున నీ గుడి చుట్టూరు నేను 108 ప్రదక్షిణలు చేస్తాను. అలానే ఈ సంవత్సరం కూడా చేశాను. అంత శక్తి నాకు ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు తల్లి అని నేను చెప్పుకున్నానండి. నిజంగా అమ్మవారికి అయితే ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఆ 108 ప్రదక్షిణలు చేయటం అంటే మామూలు విషయం కాదండి. కాళ్ళు అయితే అరికాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తాయి, కానీ ఆ నొప్పులను కూడా నేను లెక్క చేయలేదండి. నేను చేసేది సంవత్సరానికి ఒక్కసారి, సంవత్సరానికి ఒక్కసారి కూడా దేవి నవరాత్రుల్లో.
ఇక్కడ గుళ్ళో హోమం అయితే చేశానని చెప్పాను కదండి. హోమం అయితే సంపూర్ణంగా పూర్తయిపోయింది. నేను అంటే అమ్మవారి దగ్గర గుడి చుట్టూరు ప్రదక్షిణలు చేసినాక లోపలికి వచ్చినాక హోమం దగ్గర కూడా చక్కగా దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుని లోపలికి వచ్చి అమ్మవారి దగ్గర కూడా 3 ప్రదక్షిణలు చేశాను అనమాట. 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి దండం పెట్టుకొని పూజ చేయించుకున్నాను. పూజ అంతా చేయించుకొని ఇక నేనైతే కూర్చున్నానండి. కూర్చున్నాను అనమాట. కూర్చోగానే ఇక్కడ మాకు చక్కెర పొంగల్ అయితే పెట్టారు. అమ్మవారి ప్రసాదం చక్కెర పొంగల్ పెట్టారు. అయితే నేను అది షార్ట్లో చూపించానండి, ఫుల్ వీడియోలో చూపించలేదు, షార్ట్లో చూపించాను. ప్రసాదం అది తిన్నాక గంటన్నర 2 గంటల సేపు గుళ్ళోనే కూర్చున్నానండి. గుళ్ళో కూర్చున్నాక గుళ్ళోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇక గుడి వెనకాల ఆవులు అయితే ఉన్నాయి. ఆవులుంటే ఆవులకి నా దగ్గర అరటికాయలు ఉండేయండి. అరటికాయలు అయితే 2 అరటికాయలు అయితే ఆవులకు పెట్టాను. నేనైతే ఇన్ని ఆవులు ఉండేయని నేను అస్సలు అనుకోలేదు. ఒకటో రెండో లేకపోతే మూడో అట్లా లేకపోతే ఒక 5 ఆవులు అలా ఉంటాయి అనుకున్నా. కానీ ఇన్ని ఆవులు ఉంటాయని నాకు అస్సలు తెలియదండి. గుడి వెనకాలకు వచ్చి చూసిందాక తెలియదు. నా దగ్గర 2 ఉంటే రెండే పెట్టేశాను. నాకు వాటిని చూస్తే ప్రాణం ఉసూరం అనిపించింది. కానీ ఏం చేద్దాం చెప్పండి, నా దగ్గర అయితే ఏమీ లేవు. అయ్యేమో దగ్గరకు వచ్చేత్తని, దగ్గరకు నేనేమైనా పెడతానేమో దగ్గరకు వచ్చేత్తని. ఇంకొక విషయం అండి, నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం గోవులకండి మనం ఏదైనా పెట్టాలి అనుకున్నప్పుడు అరచేతిలో గనక మనం ఏదన్నా అరచేతిలో పెట్టి మా గోవులకు పెట్టేది అరచేతిలో పెట్టుకొని గోవుకు గనక పెట్టామనుకోండి, మనకి అరచేతిలో ఏదన్నా దోషాలు ఉంటే పోతాయంట. నాకు ఈ మధ్య తెలిసింది. ఎవరికైనా తెలియదు అనుకునే వాళ్ళకైతే తెలుసుకుంటారని చెప్పి చెప్తున్నాను. మనం ఎప్పుడైనా గోవు దగ్గరికి వెళ్ళినప్పుడు అరచేతిలో ఏదైనా పెట్టుకొని గోవుకు అనేది తినబెట్టండి. తినబెట్టినప్పుడు మనకి ఆవు అనేది తింటది కదా, తిన్నప్పుడు ఆవు నాలుక అనేది మన అరచేతికి తగిలిద్ది కదండి. అరచేతికి తగిలినప్పుడు అంటండి మన
అరచేతిలో ఉన్న దోషాలు అనేవి పోతాయి అంటండి. నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక నేనైతే అమ్మవారి గుడికి వెళ్ళి 108 ప్రదక్షిణలు సంపూర్ణంగా పూర్తి చేసి ఇంటికైతే బయలుదేరాను. బయలుదేరే ముందు మా ఊరు అంటే మా పల్లెటూరు పచ్చదనం అనేది ఇలా ఉందన్నమాట. అంతా ఒరే వేసారండి, పచ్చగా చక్కగా ఉంది కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటా. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేయబట్టేనండి వీడియోస్ తీసి మీ దాకా రాగలుగుతున్నాను. ఆయన నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దయ అందరి మీద ఉండాలి, నా మీద ఉండాలి.